ధర్మో రక్షతి రక్షితః. భోగాలను విడిచి త్యాగగుణాన్ని పెంచుకో, ఈ ఐహిక సుఖాలను విడిచి త్యాగగుణాన్ని పెంచుకో అని ధర్మం చెబుతుంది. అహంకారం వదిలి ఆత్మతత్వాన్ని గ్రహించమని ఈ ధర్మం చెబుతుంది. యుద్ధానికి సిద్ధమైనటువంటి దుర్యోధనుడు కూడా తల్లి దీవెన కోసం గాంధారి దగ్గరికి వెళ్ళి తనకు జయం కలిగేలా దీవించమని అడుగుతాడు. అప్పుడు గాంధారి ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడే ఉంటుంది అని దీవిస్తుంది. ఆమె దీవించినట్లుగానే ధర్మపరులైనటువంటి పాండవులు యుద్ధంలో సాధించారు. కానీ అధర్మపరు పరులైనటువంటి కౌరవులు యుద్ధంలో అపజయాన్నే సాధించారు. ధర్మ ప్రాశస్త్యాన్ని గురించి చాణక్యుడు కూడా, కౌటిల్యుడు లేదా చాణక్యుడు కూడా తాను రాసినటువంటి చాణక్య నీతిలో ఈ విధంగా వివరిస్తాడు. మానవుడు తాను కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని ఈ భూమిపైన గోసంపదను పశువుల శాలలో విడిచిపెట్టి మరణిస్తున్నాడు. అదేవిధంగా భార్య మరణించినప్పుడు ఇంటి ముంగిట్లోనే ఆగిపోతుంది. మిత్రులు శ్మశానం వరకు వచ్చి ఆగిపోతారు. ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి శరీరం కూడా మరణించినప్పుడు ఈ చితిమంటల్లోనే భస్మమైపోతుంది. కానీ జీవుడితో వెళ్ళగలిగేది ధర్మం ఒక్కటే.